ధర్మానికి సారథి, హిందూ మతవారధి swami vivekananda. ప్రస్తుత సమాజంలో 100కి 70% మందికి పరిచయం ఉన్న పేరు swami vivekananda. ఇంకో 20% మంది ఎక్కడో ఒక చోట విన్న పేరు swami vivekananda. వేదాంత, యోగతత్వ శాస్త్రాలను, హిందూ మతాన్ని ప్రపంచ దేశాలకు పరిచయం చేసిన వ్యక్తి swami vivekananda. ఈయన అసలు పేరు నరేంద్రనాథ్ దత్తా. ఈయన రామకృష్ణ పరమహంస ప్రియశిష్యుడు. హిందూ మతాన్ని ఒక ప్రధాన ప్రపంచ మత స్థితికి తీసుకురావడం, భారతదేశంలో సమకాలీన హిందూ సంస్కరణ ఉద్యమాలలో ఈయన ప్రధాన శక్తిగా పనిచేశారు. vivekananda రామకృష్ణ మఠాన్ని, రామకృష్ణ మిషన్ని స్థాపించారు. 1893లో చికాగోలో జరిగిన ప్రపంచ మతాల పార్లమెంటులో హిందూ మతాన్ని పరిచయం చేస్తూ sisters and brothers of America అంటూ ప్రసంగాన్ని ప్రారంభించిన తీరు అందరినీ ఆకర్షించింది. vivekananda డు గొప్ప దేశభక్తి గల సన్యాసిగా పరిగణించారు. కాబట్టి ఆయన పుట్టినరోజును జాతీయ యువజన దినోత్సవంగా ఈ రోజుకి జరుపుకుంటారు.